మించినటువంటి బోళా శంకరుడు ఎవరైనా ఉంటారా మహానుభావ అన్నాడు. అది శివమహిమ. శివుడు అమాయక చక్రవర్తి. ఇలా ఒక ఆయన నెత్తి మీద ఓ పువ్వు పెట్టగానే అబ్బే ఇంకేమీ లేదు, పరోపనీతై కుసుమై రజస్రము, నీ నెత్తి మీద పువ్వులు కనపడుతున్నాయి, ఎందుకు కనపడవు, మనం పట్టుకెళ్ళి పెట్టాం. అందుకని పరోపనీతై కుసుమై రజస్రం, ఎవరో పట్టుకొచ్చి నాలుగు పువ్వులు నీ నెత్తి మీద పెట్టగానే ఫలత్యపూర్వం కిమిదం విచిత్రం, వాళ్ళకి సమస్త సంపదల్ని ధారపోస్తున్నావే, నిన్ను మించినటువంటి బోళా శంకరుడు ఎవరైనా ఉంటారా మహానుభావ. నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత ఎవ్వాడు పారవైచు. మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్రలో చెబుతాడు, అష్టదిగ్గజాల్లో ఒకడు మహానుభావుడు. శివపూజ ఎంత సులభమో ఎంత ఫలదమో చెబుతాడు. నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత ఎవ్వాడు పారవైచు కామధేనువు వానింటి గాడి పసరము అల్ల సురశాఖి వానింటి మల్లె చెట్టు. ఉట్టినే నీళ్ళగదిలో స్నానం చేసి వచ్చి వచ్చేటప్పుడు ఊరికే ఓ చెంబు నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోస్తే మా వాడు సహస్రఘటాభిషేకం చేశాడు, బోళ్ళు పనులుండి కూడా నేనంటే ఎంత ఇష్టమో అని అనుకుంటాడట. ఆ వస్తూ వస్తూనే ఆ బాత్రూమ్ పక్కనే ఏదో చెట్టు ఉంటుందిగా, మందార చెట్టు, తంత తొందార చెట్టు, ఏదో చెట్టు, దానివే నాలుగు ఆకులు దూసేసి ఆయన మీద పోస్తే లక్షపత్రి పూజ కూడా చేసేసాడు. ఎంత భక్తో పాపం. పనికిరాని ఆకులు పనికిరాని నీళ్లు పోసేసాడు వాడు. శివుడు అంత సులభ సాధ్యుడు. ఊరికే చెంబు నీళ్లు దిమ్మరించి నాలుగు ఆకులు ఏవో తెచ్చి పారేస్తే అనుకుంటాట, ఈ నీళ్లు నా మీద పోసావు కాబట్టి కామధేనువును నీ దొడ్లో కట్టేస్తున్నా, నీకు నిత్యం పాలిస్తుందిరా అబ్బాయి అంటట. ఈ నాలుగు ఆకులు నా మీద వేసావు కాబట్టి కల్పవృక్షాన్ని నీ పెరట్లో నాటేస్తున్నాను అబ్బాయి, శ్రీకృష్ణుడు సత్యభామ పెరట్లో నాటినట్టుగా నీకు అన్ని కోరికలు తీరతాయి అంటట. అంత సులభ సాధ్యుడు భక్త వశంకరుడు శంకరుడు. అందుకే శివపూజ ఎప్పుడు సులభంగా ఉంటుంది, మనం కంగారు పడక్కల. విష్ణు పూజలోనూ ఇతర దేవతల పూజల్లో కొన్ని నిబంధనలు ఏవో ఉంటాయి, కానీ ఏమీ శివ శివుడికి ఏమీ అక్కర్లేదు, ఆయన పూజకి ఏమీ అక్కల, మనస్సు ఒకటే చాలు ఆయన. నేను ఏమీ ఇవ్వలేనంటే కాబట్టే నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటాడు ఆయన. అన్నీ ఇచ్చేవాడు చాలామంది ఉన్నారు అబ్బాయి, ఏమీ ఇవ్వలేని వాడు కూడా ఒకడు కావాలి కదా దా అంటాడు ఆయన. అది శివతత్వం మనం గ్రహించవలసింది. అలాంటి తత్వంలో అంత సులభ సాధ్యుడైనటువంటి భగవంతుణ్ణి మనం పూజ ప్రక్రియ ద్వారా మనస్సును గనక లగ్నం చేస్తే పొందడం చాలా తేలిక, అన్ని రకాల బాధల నుంచి మనని కాపాడుతాడు. ఇక శివుడు ఎంత ప్రేమమయుడు, ఆయన హిమాలయాల్లో సంచరిస్తాడు, బండరాళ్ల మీద తిరుగుతాడు, పర్వతాల మీద కదా గిరి సంచారి, గిరీశ గిరవు శీత ఇది గిరిశ అంటారు. దానికి కారణం శివానందలహరిలో శంకరాచార్య చెబుతారండి, అంతకు మించిన ఊహ మరొక్కరు చేరేరండి. శివ ప్రేమ, శివ ప్రేమ. శివుడికి భక్తులంటే ఎంత ప్రేమ అంటే, శివుడు కొండల మీద ఎందుకు నడుస్తాడు, పర్వతాల మీద ఎందుకు సంచరిస్తాడండి? ఆయన పాదాలు చాలా మృదువుగా ఉంటాయి కదా, కొండల మీద బండరాళ్ల మీద నడిస్తే కందిపోవా అంటే పరమేశ్వర శంకరాచార్య ఏం చెబుతారంటే, మన కోసమేనయ్యా ఆయన తిప్పలు పడుతున్నాడు, నడక అభ్యాసం చేస్తున్నట్ట. శివుడు కొండల మీద బండరాళ్ల మీద గులకరాళ్ల మీద ముళ్ళ మీద నడక అభ్యాసం చేస్తున్నట్ట. ఎందుకు? ఏష్యత్యేష జనిం, ఈ దౌర్భాగ్యుడున్నాడే వీడొకడు నా భక్తుడు భూలోకంలో పుడతాడు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం, ఈ మనిషి ఉన్నాడే వీడి మనస్సు చాలా కఠినం, ఎందుకని ఎప్పుడేం ఆలోచిస్తాడో తెలియదు. మన మనస్సు అంతేగా, ఎప్పుడు ఘర్షణ, ఎప్పుడు ఘర్షణ, ఎప్పుడు విపరీతంగా ఆలోచిస్తుంది మనస్సు, ప్రశాంతంగా ఉండదు. ప్రశాంతత మనస్సు లక్షణం కాదు. అందుకే మనశ్శాంతి అంటే మనస్సు ఇంటూ శాంతి. మనస్సు లేనప్పుడే శాంతి, ఉండగా శాంతి సాధ్యం కాదు. మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే అని ఆచార్య ఆత్రేయ కూడా అన్నాడు, పరమసత్యం. మనస్సు లేనప్పుడే సుఖంగా ఉంటాం, అది ఉన్నంతకాలం సుఖం అనేది ఉండదండి. దానికి శాంతించడం తెలియదు అసలు. అది మనశ్శాంతి ఏమిటి అర్థం లేనమాట. మనస్సు ఇంటూ శాంతి, మనస్సు పోవలసిందే, అప్పుడే శాంతి. అందుకే మనోజుడైన మన్మధుడిని చంపిన శివుడే దిక్కు దానికి. జన్మ నుంచి మృత్యువు నుంచి మోక్షం కదా మనం కోరుకునే జన్మ మృత్యు రహిత జీవితం అంటే అంటే ముక్తి. నిజానికి జన్మకు కారణం ఎవరండి? మన్మథుడు, అంతే కదా. జన్మకు కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరండి? యమధర్మరాజు. ఈ ఇద్దరినీ శిక్షించిన వాడు శివుడు ఒక్కడే. అంచేత మోక్షం ఇవ్వగలిగిన వాడు శివుడు ఒక్కడే. కైవల్యం ఇవ్వగలిగింది ఆయన ఒక్కడే. కైవల్యం అంటే ఏమిటి? జన్మలేని స్థితే కదా. జన్మకు కారణం ఎవరు? మన్మథుడు. మృత్యువు కారణం ఎవరు? యమధర్మరాజు. ఈ ఇద్దరిని పురాణ కథలో శిక్షించిన వాడు శివుడు ఒక్కడే, మరో దేవుడు ఆ పని చేయలేదు. అంచేత జన్మకు జన్మ మృత్యు రహితమైనటువంటి మోక్షం కావాలంటే శివారాధనే ప్రధానమైనది. అందుకని ఆయన ఏం చేస్తారంటే మనబోటిగాళ్ల కోసం వీడు ఒకడు కూడా పుడతాడు ఇక్కడ నడు, వీడి మనస్సు చాలా కఠినం, మనోశ్య కఠినం, చాలా కఠినం. ఎప్పుడు ఏం ఆలోచిస్తాడో వాడికి తెలియదు. కాసేపు నమశివాయ అంటాడు, వెంటనే ఎందులోకి వెళ్ళిపోతాడు. మన మనస్సు అందరూ అంతే కదా. మనోశ్య కఠినం. తస్మిన్ నటాని నాకు వీడి మనస్సులో తిరక్క తప్పదు. ఎందుకంటే గంటకోసారి నమశివాయ అంటాడు. పాప ఆయనకి చాలా జాలి, పోన్లే గంటకైనా అన్నాడు. పక్కింటి వాడికంటే నయం, వాడు రోజుకోసారి అంటాడు, వాడికంటే వీడు నయం గంటకోసారి. జాలి జాలి జాలి, శివుడంటే జాలి, శివుడంటే దయ. అందుకని తెలుగు కవి అన్నాడు, వంకాయ వంటి కూరయు లంకాపురి వైరి వంటి రాజును గలడే, శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయు గలది. లంకా రాముళ్ళాంటి రాజు లేట, సీత లాంటి భార్య లేదుట, శంకరుల్లాంటి దేవుళ్ళు లేట. పని నిరంతరం మీరు నమశివాయ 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 అని తుమ్మెద ఝంకారం చేసినట్టుగా చేయండి. ఖచ్చితంగా శివోహం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది. ఇది చేస్తే అవుతుందా చేస్తే అవుతుందా అని మాటి మాటికి స్మరణ చేస్తూ గుమ్మంకేసి చూడకూడదు. కొరియర్లో రావు ఫలితాలు, అమెజాన్ కొరియర్లో అసలే రావు. అలా చేస్తూనే ఉండాలంటే ఒక అపారమైన విశ్వాసంతో చేస్తూనే ఉండాలి. అప్పుడు దాని ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ నాగలింగ పుష్పాలను ఒక తోటలో చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంతకంటే శివ దర్శనం వేరే ఏదైనా ఉందా? దేవునర్చించి అర్చించి జీవి దేవుడగుట భ్రమర కీటన్యాయమని ప్రసిద్ధి. పూలు శివలింగమందున వ్రాలి వ్రాలి నాగలింగములగు శివన్యాయమిద్ది. జీవి దేవుడు అర్చన చేసి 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 దేవుణ్ణి స్మరించి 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 ఖచ్చితంగా దేవుడు అవుతాడు. మన మనస్సును మనం పరిశీలించుకుంటే తెలుస్తుందండి, ఎవరికైనా సరే పెద్ద చిన్న భేదమేం లేదు, ఆడామగా భేదం అసలే లేదు. మనం నిరంతరం ఏది ఆలోచిస్తూ ఉంటామో అదే మనం.
మన ఆలోచనే మనం. ఆలోచన ఆగిపోతే మనం ఆగిపోతాం. అంటే అహం, ఆ నేను అనేది ఆగిపోతుంది. అది ఆగిపోతే మన జీవితం లేదు. మన జీవితం వదులుకుందుకు మనం సిద్ధంగా లేము. అందుకని మనం ఆలోచన ఆపలేము. ఋషులు హిమాలయ గుహల్లో ఉండేవారు. వారికి ఆ వ్యక్తిత్వం అవసరం లేదు. ఆ వ్యక్తిత్వం నశించాలి, ఆ అహం నశించాలి. అందుకని వాళ్ళు ఆలోచన ఆపేస్తారు, ఆ శరీరాన్నే మర్చిపోతారు. ఇప్పుడు మనం ఆలోచన సంస్కరించాలి కదా, కనీసం ఆపలేకపోయినా. దానికి మార్గం ఒకటే, నమఃశివాయ. ఆ ఆలోచనను ఐదు అక్షరాల్లోకి మార్చామనుకోండి పంచాక్షర మంత్రంలో. అసలు మంత్రాల్లో అంతకు మించిన మంత్రం ఉందా? వేదాల్లో యజుర్వేదాన్ని మించింది లేదంటారు. యజుర్వేదంలో నమశివాయ మంత్రాన్ని మించింది లేదంటారు. పంచాక్షర మంత్రాన్ని మించినటువంటి మంత్రం లేదు. అట్లా ఆ మంత్రాన్ని నిరంతరం మనస్సులో జపిస్తే, ఇంకో మాట చెబుతున్నా, కొంతమందికి అనుమానం వస్తుంది కాబట్టి, మనస్సులో జపిస్తే శుచి శుభ్రంతో నిమిత్తం లేదు. పైకి జపం చేస్తేనే కొన్ని నియమాలు పద్ధతులు, పూసల దండ పట్టుకుని జపం చేసినా, కూర్చుని చేసినా, పైకి చేసినా, పెదవులు కదుపుతూ చేసినా కొన్ని పద్ధతులు వ్యవహారాలు ఉంటాయి. ఎందుకంటే ఆ స్వరభేదాన్ని బట్టి దాని శుభాశుభాలు రకరకాలు ఉంటాయి. ఇంకా దానికి ఏవో ఉపదేశాలు అవి ఉంటాయి. కానీ మనస్సులో చేసేదానికి ఏమీ అవసరం లేదు. హాయిగా మీరందరూ ఇళ్ళకెళ్ళి ఇదే మంత్రాన్ని ఇలాగే జపించుకోవచ్చు. ఏ గురువు అవసరం లేదు దీనికి. శివుడే స్వయంగా గురువు, మీకైనా నాకైనా. శివాయ గురవే నమః, అంతకు మించిన గురువే లేడు. అందుకని దైవాన్ని స్మరించి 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 జీవి దేవుడు అవుతాడు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమిటంటే, మనం శివపూజలో ఉండే సౌకర్యం ఏమిటంటే ఆయన ఆకారాన్ని మీరు గమనించండి. ఒక కవి చాలా చమత్కారంగా చెబుతున్నాడు, స్థాణుర్భవాన్ మూల విహీన ఏవ. విష్ణువు కానీ, కుమారస్వామి కానీ, గణపతి కానీ, లక్ష్మీదేవి కానీ, సరస్వతీదేవి కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ భక్తులకు ఏమైనా ఇచ్చారు అంటే నాకు ఆశ్చర్యంగా లేదయ్యా పరమేశ్వర, నువ్విచ్చావంటే ఆశ్చర్యంగా ఉందన్నాడు ఒక ఆయన. కవి పేరు తెలియదు కానీ సంస్కృతంలో గొప్ప చాటు, బహు చమత్కారంగా చెప్పాడు. శివలింగం ఎలా ఉంటుందండి? స్థాణువు, పైనుంచి కిందికి ఎలా మోసపోసినట్టుగా ఉంటుంది, అంతే పొడుగ్గా ఒక ఏదో ఒక స్తంభాన్ని సగానికి నరికేసినట్టుగా ఉంటుంది. అంతకంటే స్థాణువు. స్థాణుర్భవాన్ మూల విహీన ఏవ పుత్రో విశాఖోజ తరుణీత్వపర్ణ, పుత్రో విశాఖో తరుణీత్వపర్ణ పరోపనీతై కుసుమైరజస్రం, పరోపనీతై కుసుమైరజస్రం ఫలత్యపూర్వం కిమిదం విచిత్రం అన్నాడు శివతత్వాన్ని గురించి. శివలింగానికి ఏదైనా అర్చన చేసేటప్పుడు ఈ భావన చేయండి, గుర్తొస్తుంది, మనస్సు పులకించిపోతుంది. స్థాణుర్భవాన్, నీ ఆకారం చూస్తే మొండి గోడలా ఉన్నావు. స్థాణువు అంటే అర్థం అది. స్థాణు రుద్ర ఉమాపతికి, శివుడి పేర్లు ఇవన్నీ. మొండి గోడలా ఉంటాయండి. శివలింగం ఎలా ఉంటుంది? మొండి ఏముండదు అక్కడ. అందుకే శివలింగానికి తెలిసి చెబుతున్నా, ఎటువంటి అలంకారాలు చేయకూడదు. శివలింగాన్ని శివలింగంలాగే వదిలేయాలి, అభిషేకం చేయాలి. మహా అయితే విభూతి బొట్టు పెట్టచ్చు, అంతే, అంతకు మించి పెట్టకూడదు. మన దేవాలయాల్లో శివాలయాల్లో అర్చకులు కూడా ఈ మధ్య అంటే ఆర్టిస్టుల కింద తయారయ్యారు. మీసాలు పెడుతున్నారు, గడ్డాలు పెడుతున్నారు, రకరకాలు పెడుతున్నారు. చేయకూడదు, అది శివతత్వం తెలియని విషయం. అది శివుడికి ఏ అలంకారం చేయకూడదు. నాకు వద్దు మొర్రో అని ఆయన ఎడుతుంటే మనం అన్నీ పట్టుకెళ్ళి పెట్టేస్తాం.
ఇవేవి లేకపోవడమే నా తత్వమయ్యా గ్రహించవా? కుదరదు, చెప్తే వినమే, పెట్టుకో కిరీటం అంతే. ఈ కర్మ వద్దనే శివుడు ఏం చేసి నాకేం వద్దు, నాకేం వద్దు, బోల్డింగం ఏం వద్దు, మీరు ఇలాగే ఉండండి. అబ్బే మన వరకు మేము చెప్పినట్టు వినాల్సిందే, మా ఇష్టం వచ్చినవన్నీ నీ మీద పోసేస్తాం, మాట్లాడకుండా కూర్చో అంతే. దానికన్నీ ఫలితాలు ఇచ్చాయి, పెరుక్కో ఫలితం, పాలకో ఫలితం, అన్నిటికీ తలో ఫలితం ఇచ్చాయి. మనం దేవుడి కంటే కూడా గొప్పవాళ్ళు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది పురాణాలు చదివిన వ్యక్తిగా దేవుడి కంటే తెలివైన వాడు మనిషి. మనిషి చేతుల్లోనే దేవుడు మోసపడుతున్నాడు తరచు. మనిషిని మోసం చేయడం దేవుడికి సాధ్యం కావట్లా. ఎన్ని పురాణాలు సృష్టించినా, ఎన్ని వేదాలు చెప్పినా, ఎంతమంది ప్రవచనకర్తలకి మహాశక్తి అంతా ఇచ్చి భూమి మీదకి పంపించినా, అబ్బే జనం ఎలా ఉంటారు అంటే మేము ఏం చేస్తాం, మాకేం వస్తుంది చెప్పండి అంతే. దీని ఫలితం చెప్పండి, దీని ఫలితం చెప్పండి అంతే. ఫలితాలు కావాలి. అసలు ఫలితం ఆశించడమే తప్ప అంటే అలా అంటే ఎలా కుదురుతుందంటే మీకేం కావాలో చెప్పండి అంతే, మాకు భారత్ అయిపోయాయి. ఈ అజ్ఞానం నుంచే బయటపడాలి. అందుకే ఎంత విచిత్రమైన శ్లోకం చెప్పాడు. స్థాణుర్భవాన్. శివలింగాన్ని చూడండి అమ్మ, మొండి గోడలా ఉంటాడు, ఏమీ ఉండదు. స్థాణువు అంటే కొట్టేసిన చెట్టు కాండం కూడా మధ్యలో కొట్టేసామనుకోండి ఎలా ఉంటుంది శివలింగం, అంతే కదా. ఆయన పేరు స్థాణువు. మరి కొట్టేసిన కాండం మళ్ళీ ఫలించే అవకాశం ఉందా? ఎంత కష్టం. పైగా మూల విహీనయేవా, ఆ కొట్టేసిన కాండానికి కనీసం చెట్టుకు మూలమేనా ఉంటుంది. శివుడికి మూలం లేదు. ఎందుకంటే మూలం ఉంటే దేవుడు ఎలా అవుతాడు? అన్నిటికీ మూలం ఆయన, ఆయనకి మూలం ఉండడానికి వీలేదు. అది చమత్కారం. స్థాణుర్భవాన్ మూల విహీనయేవ, కాండం కూడా స్థాణువేనయ్యా, కానీ ఇది చిగిరించిందంటే కారణం మూలం ఉంది, మూలం వేళ్ళు తెగల, అందుకని చిగిరించింది. మరి నీకు మూలం లేదు కదా, ఏ మూలము లేనివాడే కదా శివుడు. అన్నిటికీ మూలమైన వాడికి మూలం ఉండడానికి వీలు లేదు. అందుకని భగవంతుడికి మూలం లేదు. మూలం లేకుండా చిగురించడం ఏమిటయ్యా? మరి నేను ఎక్కడ చిగురించాను అంటే, పోనీ ఆ మా ఆవిడ వల్ల అందరికీ కోరికలు తీరుస్తున్నా, మా ఆవిడ చాలా గొప్పది, మా అబ్బాయిలు అంతకంటే గొప్పవాళ్ళు అంటే, లేదే పుత్రో విశాఖ, ఓ కుమారుడు, కుమార్ కుమారస్వామి, ఆయన పేరు విశాఖ అంటే కొమ్మలు లేనివాడు అని అర్థం. విశాఖ నక్షత్రం ఆయనకి సంబంధం కాబట్టి విశాఖుడు అంటే కుమారస్వామి అని అర్థం చెబుతారు. కానీ విశాఖకి ఇంకో అర్థం ఏంటంటే భాషాపరంగా విగత శాఖ, కొమ్మలు లేనివాడు. నువ్వేమో స్థాణువా, మొండి మొండి కాండమా, మూలం లేదా, మీ అబ్బాయి పేరేమో కొమ్మలు లేనివాడా, కొమ్మలు లేనిది ఫలించే అవకాశం. పోనీ మా ఆవిడ చాలా గొప్పదనేటో జన తరుణీ త్వపర్ణ, ఆవిడ పేరు ఆపర్ణ, ఆవిడ ఆకులు లేని ఆవిడ. మూలం నీకేమో మూలం లేదా, మీ ఆవిడేమో ఆకులు లేని ఆవిడ, కొడుకేమో కొమ్మలు లేనివాడా. కానీ పరోపనీతై కుసుమై రజస్రము. భ్రమరకీట న్యాయం అని సాహిత్యంలో ఒక న్యాయం ఉంది, భ్రమరకీట న్యాయం. దాంట్లో ఏం చెబుతారంటే లెక్క వేదాంతంలో బాగా వాడతారు దాన్ని. భ్రమరకీట న్యాయం అంటే భ్రమరం అంటే తుమ్మెద, కీటం అంటే పురుగు. తుమ్మెదకి దానికి ఆ చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి తన పురుగే అనుకుంటుంది, తన బిడ్డే అనుకుంటుంది. ఏదో పురుగును తీసుకొచ్చి తుమ్మెద గూట్లో పెట్టి జుమ్ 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 అని దాని చుట్టూ తిరుగుతూ ఝంకారం చేస్తుంట. ఆశ్చర్యంగా మూడు నాలుగు రోజుల పాటు అదే ఝంకారాన్ని ఝంకారాన్ని వింటూ పెరిగినటువంటి ఆ కీటకం తుమ్మెదలాగే ఝంకారం చేస్తూ తుమ్మెదలాగే రెక్కలు వస్తాయి దానికి. ఇది సృష్టిలో ఆశ్చర్యకరమైన విషయం. జీవశాస్త్రంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. మన పిల్లలకి బాటనీ జువాలజీ పేరు మీద అడ్డుకోత నిలువు కోత చెప్పేసి మార్కులు వేసేస్తారు, కానీ ఇటువంటి ఆత్మీయమైన విషయాలు చెప్పరు. ఈ జంతువుల్లో ఈ పక్షుల్లో ఉండే ఈ మార్పులు చెబితే భగవల్లీల అర్థమవుతుంది వాళ్ళకి. తుమ్మెద తన జాతికి చెందినటువంటి కీటకాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి అది తనదే ఏదో అనుకుని అక్కడ పెట్టి దాని చుట్టూ జుమ్ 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 అని తిరిగితే నాలుగు రోజులకో ఐదు రోజులకో పని కొద్ది రోజులకి అది తుమ్మెదగా మారడం ఏమిటండి? దానికే వేదాంతంలో ఏం చెబుతారంటే నిరంతరం మీరు నమశివాయ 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 అని తుమ్మెద ఝంకారం చేసినట్టుగా చేయండి. ఖచ్చితంగా శివోహం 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 అందరం శివస్వరూపం అవుతాం. స్మరణ అంత గొప్పది, స్మరణ అంత గొప్పది.